క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల 3వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము లూకా సువార్త 13వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం వరకు. ఆ సమయమున కొందరు గలిలయ దేశీయులు బలులు సమర్పించినప్పుడు పిలాతు వారిని చంపిన విషయమును యేసుతో చెప్పిరి. అందుకు యేసు, అటులా చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను. సీలోయము అను బురుజు కూలి దాని క్రింద పడి మరణించిన 18 మంది తక్కిన యెరూషలేము వాసుల కంటే ఎక్కువ అపరాధులని ఎంచుచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనిచో మీరందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను అని పలికెను. పిమ్మట యేసు ఈ ఉపమానమును చెప్పెను. ఒకడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టును నాటించెను. అతడు ఆ చెట్టు పండ్ల కొరకు చూచెను, కానీ అతనికి ఏమీయూ దొరకలేదు. అప్పుడు అతడు తోటమాలితో, ఇదిగో, నేను 3 ఏండ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్ల కొరకు వచ్చుచున్నాను, కానీ నాకు ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయము, ఇది వృధాగా భూమిని ఆక్రమించుట ఎందుకు అనెను. అందుకు ఆ తోటమాలి, అయ్యా, ఇంకొక ఏడు ఓపిక పట్టుడు, నేను దేని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను. ముందుకు ఫలించినా సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము హృదయ పరివర్తన చెంది ప్రభు చెంతకు వెళ్ళాలని నేటి పట్టణాలు మనకు బోధిస్తున్నాయి. మొదటి పట్టణంలో యావే ప్రభు ఐగుప్తు దేశంలోని ఇజ్రాయేలీ ప్రజల బాధలను చూచి వారిని విముక్తి చేయటానికి మోషేను ఎన్నుకున్నాడు. ఆ సందర్భంలో ప్రభు తన పేరును తెలియపరిచాడు. ఆ పేరు ఆయన స్వభావాన్ని, ఇజ్రాయేలీ ప్రజలతోటి సంబంధాన్ని వ్యక్తపరుస్తున్నాయి.
ప్రభు ఇజ్రాయేలీ ప్రజలను బానిస దేశమైన ఐగుప్తు నుండి భాగ్యవంతమైన పాలస్తీనా దేశానికి నడిపించటానికి తన పేరును తెలియజేస్తూ మోషేను పంపాడు. ఐగుప్తు దేశం పాప జీవితానికి చిహ్నంగా ఉంది. పాలస్తీనా దేశం వరప్రసాదాల జీవితానికి సంకేతంగా ఉంది. అదే దేవుడు ఇప్పుడు పాపమనే ఐగుప్తు నుండి వరప్రసాదమనే పాలస్తీనాకు మనలను నడిపించటానికి వేరొక మోషేను పంపుతున్నాడు. ఆయనే యేసుక్రీస్తు. ఈ దినం సువార్తా పట్టణంలో నూతన మోషే అయిన క్రీస్తు మనలను హృదయ పరివర్తనకు పిలుస్తున్నారు. మన తోడ్పాటు లేకుండా ఆయన మనలను రక్షించడు. అందుకు మన పరివర్తనము చాలా అవసరము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం మొదటి పట్టణంలో ప్రభువు మండుచున్న పొదలో మోషేకు కనిపించి తన పేరును తెలియచేసి ఇజ్రాయేలీ ప్రజల విముక్తికై అతన్ని పంపించి ఉన్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం నుండి 15 వచనం వరకు. మోషే హోరేబు కొండ వద్ద గొర్రెల మందలను మేపుచున్నాడు. అక్కడ ఒక పొద నడిమి నుండి వచ్చే నిప్పు మంట రూపములో యావే దూత అతనికి సాక్షాత్కరించాడు. మోషే ఆ విచిత్రమైన దృశ్యాన్ని చూడటానికి ముందుకు వస్తాడు. అప్పుడు దేవుడు, దగ్గరకు రాకుము, చెప్పులు విడవుము, నీవు నిలుచున్న ఈ చోటు పవిత్రమైన భూమి. నేను మీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఐగుప్తు దేశములో నా ప్రజలు అనుభవించు బాధలను కనులారా చూచితిని, వారి మనవిని ఆలకించితిని, వారు పడు కష్టాలను గుర్తించితిని. ఐగుప్తు దేశీయుల ఇనుప సంకెళ్ల నుండి వారిని విడిపించటానికి క్రిందికి దిగివచ్చితిని. కావున రమ్ము, వారిని వెలుపలికి తీసుకొని వచ్చుటకై నిన్ను ఫారో రాజు వద్దకు పంపెదను అని మోషేతో దేవుడు తెలియచేశాడు. ప్రజలు ఆ దేవుని పేరు అడిగితే నేనేమి చెప్పాలో మోషే అప్పుడు తెలుసుకోగోరాడు. ప్రియా మిత్రులారా, అందుకు దేవుడు మోషేతో నేను ఉన్నవాడను అని తన పేరును తెలియచేస్తున్నాడు.
ఉన్నవాడు నన్ను మీ కడకు పంపెనని ఇజ్రాయేలీ ప్రజలతో చెప్పుము. మీ పితరుల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యావే నన్ను మీ దగ్గరకు పంపెనని చెప్పుము. సర్వకాలములందును నాకిదియే పేరు అని దేవుడు తెలియచేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనములో ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుడు తన పేరును తెలియచేయటం. పేరును వ్యక్తపరచడం ద్వారా దేవుడు తన స్వభావాన్ని, ప్రజలతోటి తన సంబంధాన్ని ఆయన వ్యక్తపరుస్తున్నారు. హెబ్రీ భాషలో దేవుని పేరు యావే అనగా నేను ఉన్నవాడను అని అర్థము. దేవుడు తన పేరు యావే అని తెలియచేసుకున్నాడు. ఆ పేరులోని అంతరార్థాన్ని తెలుసుకోవాలంటే మోషే అడిగిన సందర్భాన్ని మనము దృష్టిలో ఉంచుకోవాలి. మోషే ఇజ్రాయేల్ ప్రజలకు తాను నిజంగా దేవునిచే పంపబడ్డానని నిరూపించటానికి ఆయన పేరు అడిగాడు. అందుకు దేవుడు తన పేరు యావే అని చెప్పమంటున్నాడు. ఆ పేరు వారికి పరిచితం కాబట్టి వారు మోషేను తమ నాయకునిగా అంగీకరించారు. అంతేకాక ఆ పేరు వారికి ప్రత్యేక అర్థాన్ని సూచించింది. యావే అనగా ఉన్నవాడు అని తెలుగులో తర్జుమా చేయబడింది. ఉన్నవాడు అనగా ఆయన ఎప్పుడూ ప్రజలకు దగ్గరగా ఉంటాడని, వారి కష్టాలను బాధలను ఆలకించువాడని, రక్షించువాడని అర్థము. ఆయన నిద్రపోయే వ్యక్తి కాదు. ప్రజల సమస్యలను చూస్తూ ఊరుకుండేవాడు కాదు. ఆయన ప్రజల జీవితంలో ఉత్సాహాన్ని కలిగించి జోక్యం చేసుకుని వారికి తన దయను, కనికరమును, ప్రేమను చూపిస్తూ సహాయం చేసేవాడు. ఐగుప్తు దేశములో ఇజ్రాయేలు ప్రజలు బాధలు పడుతుంటే ఆయన జాలిపడి వారిని రక్షించాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యావే నన్ను మీ దగ్గరకు పంపెనని చెప్పమని ఆయన మోషేను ఆదేశించాడు. తాను చేసిన వాగ్దానాలను గుర్తుపెట్టుకున్న దేవుడు అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు తాను చేసిన వాగ్దానాలను నెరవేర్చు దేవుడు, ప్రజల మధ్య నివసించే సజీవ దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దయ, కనికరము, ప్రేమ కలిగిన దేవుడు ప్రజలకు దగ్గరగా ఉండి సహకరిస్తూ తాను చేసే వాగ్దానాలను నెరవేర్చే దేవుడు ఇప్పుడు తన కుమారుని మానవుల విముక్తికై పంపుతున్నాడు.
ఒకానొకప్పుడు మోషేను ఇజ్రాయేలీ ప్రజల వద్దకు పంపిన దేవుడు ఇప్పుడు నూతన మోషే అయిన యేసుక్రీస్తును మానవాళి యొద్దకు పంపుచున్నాడు. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజల వలె మానవులంతా పాపస్థితిలో సైతానుకు బానిసలై అలమటిస్తున్నారు. మోషే వలె యేసు కూడా ఇప్పుడు మనలను ఆ బానిసత్వం నుండి విముక్తి చేయటానికి వచ్చారు. అందరూ పాపాత్ములే, అందరిపై దేవుని దండన రానున్నది. కనుక అందరూ తమ పాపాలకై పశ్చాత్తాపడి హృదయ పరివర్తన చెందాలని యేసు ఈరోజు సువార్తలో ఎలుగెత్తి పలుకుచున్నారు. లూకా సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. కాలము ఆసన్నమైనది, దైవరాజ్యము ప్రజల మధ్యకు వచ్చేసింది. ఇప్పుడు ఆ రాజ్యాన్ని అంగీకరిస్తారో లేదో ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. ఈ విధంగా ప్రస్తుత కాల అర్థాన్ని, ప్రాముఖ్యతను గూర్చి యేసు ప్రసంగించే సమయంలో కొందరు ఒక సమస్యకు పరిష్కారాన్ని కోరుతున్నారు. కొద్ది దినాల క్రితము పిలాతు గలిలయ దేశస్థులను బలులు అర్పించేటప్పుడు హతమార్చాడు. ఆ గలిలయ ప్రజలు పాపాత్ములు కాబట్టే వారికి ఆ దండన లభించినదని ఇతర యూదులు భావించారు. పాపము లేనిదే శిక్ష ఉండదని వారి సిద్ధాంతం. అందుకు యేసు, అట్లు చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచున్నారా? కాదు. హృదయ పరివర్తనము చెందనిచో మీరును అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను అని సమాధానమిచ్చారు. అనగా అందరూ పాపాత్ములే, అందరికీ పశ్చాత్తాపం, హృదయ పరివర్తన అవసరము అని యేసు ప్రభు తెలియచేస్తున్నారు. ప్రియ సహోదర సహోదరులారా, ప్రస్తుత కాలం అర్థాన్ని, ప్రాముఖ్యతను తెలియచేయటానికి యేసు ఈ సంఘటనను వాడుకుంటున్నారు. పరివర్తన చెందనిచో ఆ గలిలయ ప్రజల వలె అందరూ దేవుని కోపానికి గురగుదురని తెలియచేస్తున్నారు. అట్లే సిలోయమ అను బురుజు కూలి దాని క్రింద పడి మరణించిన 18 మంది తక్కిన యెరూషలేము వాసుల కంటే ఎక్కువ పాపాత్ములు కారు. ఈ సంఘటన అందరకు ఒక హెచ్చరిక. అందరూ పాపాత్ములే కాబట్టి హృదయ పరివర్తన చెందకపోతే అందరూ అట్లే నశిస్తారు. ఈ దినం సువార్తలోని రెండు సంఘటనలు మన వెంటనే మన పాపాలకై పశ్చాత్తాపడి దేవుని రాజ్యాన్ని స్వీకరించాలని తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుత కాలం మనము నిర్ణయం చేసుకొనవలసిన కాలం అని తెలపటానికి యేసు ఒక ఉపమానాన్ని తెలియజేస్తున్నారు. ఒకడు తన ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును నాటి 3 ఏండ్ల పాటు ఆ చెట్టు పండ్ల కొరకై వేచి ఉన్నాడు. కానీ ఆ చెట్టు కాయలు కాయక మొద్దుగానే ఉండిపోయింది. అప్పుడు అతడు ఆ చెట్టును నరికివేయమని తోటమాలని ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకు ఆ తోటమాలి, అయ్యా, ఇంకొక సంవత్సరము ఓపిక పట్టుడు, నేను దేని చుట్టూ పాదు చేసి ఎరువు వేసెదను, ముందుకు ఫలించినా సరి, లేనిచో కొట్టి పారవేయుడు అని పలికాడు. పూర్వవేద కాలమంతా దేవుడు దైవ ప్రజలు అనే వృక్షాన్నుండి పండ్లకై ఎదురు చూచాడు. కానీ ఆ వృక్షము ఫలించక మొద్దుబారిపోయింది. దానిని ఇక నరికివేయాల్సిందే. అయితే తోటమాలి అయిన యేసు ఇంకొక అవకాశము ఇవ్వమని మన కొరకు ఆ దేవాది దేవుణ్ణి విన్నవించాడు. దేవుడు అట్లే ఆఖరి అవకాశాన్ని ఇచ్చాడు. యేసు కాలం దైవ ప్రజలకు దేవుడొసగిన ఆఖరి అవకాశం. అందుకే ప్రస్తుత కాలమంతా ముఖ్యమైనది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనము ఫలించాలి, అనగా హృదయ పరివర్తన చెందాలి. ఈ పాస్కాయుత కాలంలో మనము ఆత్మ పరీక్ష చేసుకోవాలి. యేసు ప్రభు మన విముక్తి కొరకు వచ్చారు. అయితే మనము సహకరిస్తేనే అది ఫలిస్తుంది. మన జీవితము ఒక చెట్టు లాంటిది. చెట్టు ఫలిస్తే అది ఇతరులకు ఉపయోగపడుతుంది. అది ఫలించకపోతే ఇతరులకు ఉపయోగపడదు. అదేవిధముగా చెట్టు లాంటి మన జీవితము ఫలించాలి అంటే ఇతరులకు ఉపయోగపడాలి. ఇతరులకు ఉపయోగపడే జీవితాన్ని జీవించాలి. దేవునికి ఉపయోగపడే జీవితాన్ని జీవించాలి. అలా కాకుండా మన స్వార్థం మనం చూసుకుంటూ, మన స్వలాభం మనం చూసుకుంటూ మన కొరకే బ్రతికేస్తే అది ఫలించని చెట్టు వలె మిగిలిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితం ఫలించాలని, మన జీవితము దేవునికి ఇతరులకు ఉపయోగపడాలని, అందుకు కావలసిన వరాన్ని దయచేయమని ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి పట్టణాల ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. అయ్యా, మోషేను నీవు ఎన్నిక చేసి ఇజ్రాయెల్ ప్రజలను బానిసత్వము నుండి విముక్తి చేశావు.
మేము కూడా ఇతరుల యొక్క విముక్తి కొరకు తోడ్పడే గొప్ప విశ్వాసాన్ని, మనస్సును మాకు దయచేయండి. ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే శాంతి లేక బాధపడుతున్నారో వారికి నీ శాంతిని ప్రసాదించండి. ఎవరైతే నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తున్నారో వారందరిని కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.